అయితే ఇప్పుడు కొన్ని మీమ్స్ కూడా వచ్చాయండి. We just wanted to show you the memes.
Okay.
Okay, so కొన్ని మీమ్స్ ఉన్నాయి. Let us start with ఇది. ఇలా ఉంది, కానీ మేము స్ప్లిట్ స్క్రీన్లో వేస్తాం.
చూసారు థియేటర్లా కాన్సర్ట్ హాల్ లా
మీరు సంగీతం నేర్పిస్తున్నారా?
మేము కదా అనిరుద్ధు,
అనిరుద్ధే అది.
అది ఫియర్ సాంగ్కి, this is for the fear song.
అది అనిరుద్ధే అక్కడ నేర్పించేది.
Yeah యా యా యా
ఇది మీ దగ్గరకు కూడా వచ్చి ఉంటుంది మీమ్స్.
చూసాం.
యా,
I mean నేను చూసి స్టన్ అయిపోయా. నా బాధ ఏంటంటే సినిమా చూడండి రా మగళ్ళరా, మీరు పాటలు పాడేస్తారు, మీకేం వినిపించదు. అక్కడ చాలా కష్టపడి పాడాడు అనిరుద్ధు, మీరు పాడేస్తున్నారేంటి అని.
అవును అవును, పైగా ఇమోషన్స్ ఉన్నాయి, బట్ వాళ్ళు పాడుతూ ఉన్నారు. Yeah, still giving me chills. అసలు రియల్ షార్క్ ని అలా ఎలా కంట్రోల్ చేయించారా కరెక్ట్ గా? ఇది ఆస్ట్రేలియాలో చేశారంట. మీ దాకా వచ్చిందో లేదో,
మీ ఫోటో కనిపెట్టేసి
చూశాను చూశాను
మీ ఫోటో దింపేసి చేశారు.
ఒరిజినల్ షార్క్ అది.
Yeah, this original shark.
అవును చూశాను,
అది
అసలు ఆస్ట్రేలియాలో అసలు అది అమ్మో.
చూపించారు.
ఏమైనా అడుగుదామా దేవరా టూకి ఇది దీన్ని పంపిస్తారా అని, లేకపోతే అటు
ఆస్ట్రేలియా నుంచి దాన్ని ఎక్కడ పంపిస్తాలే, మనం వెళ్ళిపోవాలి అక్కడికి.
మనమే వెళ్ళాలి.
ఇది చూడలేదు.
Breaking the myth of Rajamouli.
ఓహో శివ నువ్వు ఇచ్చావు లాకెట్ అది.
నేను కూడా యా
అదిగో పైగా రాజమౌళి కూడా చాలా ప్రౌడ్ గా ఉన్నాడు.
అదే అంటే ఈ ఈ మిత్కి కూడా మూలం మీ దగ్గర నుంచే స్టార్ట్ అయింది, అది మీతోనే బ్రేక్ అయిపోయింది.
నేను I mean correct, నేను మిత్ అంటే మీనింగ్ ఏం చెప్పు
అంటే whatever the memes say, myth అంటే which is not reality,
కదా, అప్పుడు మిత్తే కదా.
అది మిత్తే.
సో మనం మనం కరెక్ట్గా సినిమాలు చేసుకోలేక పాపం రాజమౌళి హిట్ ఇచ్చాడు కాబట్టి పోయిందని రాజమౌళి మీద తోస్తాము, కానీ మనకి చేతకాక చేసుకున్న ఒక క్రియేట్ చేసుకున్న
యా యా అంతే.
క్రియేట్ చేసి కరెక్ట్.
ఒకటి ఇది. మిత్ అంటే రియాలిటీ లేనట్టే కదా.
ఎస్ ఎస్,
బట్ అయినా బాగుంది మిత్ బ్రేకర్ అనేది కొంచెం నాకు కొంచెం బాగుంది,
it's nice కదా.
అని ఇవాళ చూసారు, బాగుంది.
Man of masses, myth breaker.
కొంచెం బాగుంది. ఏదో నిజం కాకపోయినా, అది నిజంగా మిత్ అనేది లేకపోయినా, నిజంగా కర్స్ అనేది లేకపోయినా ఉంది, దాన్ని మనం ఛేదించామని చెప్పుకోవడం ఇంకా బాగుంది కొంచెం.
బాగుంది అదే. Yeah, it's giving high after R R R. ఇది చూసారా, ఎన్టీఆర్ స్టెప్ వేసిన దానికి ఇక్కడ ఆడియన్స్ కంటతడి పెట్టుకోవడం, రియాక్షన్స్.
మరి ఆ సీక్వెన్స్ మరి ఆ సీక్వెన్స్ అయితే అసలు దానికోసం రిపీట్లు ఉన్నాయి.
నా ఫేవరెట్ నేను చెప్పేవాడిని అందరికి, ఫస్ట్ టైం చూస్తేనేమో చాలా ఆనందంగా ఉంటుంది ఆ పాట, సెకండ్ టైం మూవీ చూస్తే కళ్ళ ముందు నీళ్ళు వచ్చేస్తుంది.
అవును,
ఎందుకనంటే
కనెక్టింగ్.
లాస్ట్కి చూసిన విజువల్ అయితే దేవర లేడని కదా, దేవర చచ్చిపోయాడని కదా.
Yes yes yes,
సో దేవర చనిపోయక ముందు చేసిన లాస్ట్ డాన్స్ లాగా ఇది.
అదే Yeah.
So it was his last dance. So మేము షూటింగ్ చేసేప్పుడు కూడా ఎవరికి వినిపించుకోకుండా Devara last dance, Devara last dance, Devara last dance అనుకునేవాళ్ళు.
ఓ, అది చ- అనుకుంటూ చేశారా?
The name.
అయ్యి బాబోయ్, జన్
ఇది చూసారా? యానిమల్ లవర్ అంట మూర్తి. ఆ, ఆ,
మనకంటే యానిమల్ ఎవడు?
ఇంకా ఎవడున్నాడా? అన్ని షార్క్ కూడా యాడ్ అయిపోయింది.
అంటే ఆ- ఆ మూర్తి క్యారెక్టర్. ఆ ఇప్పుడు టైగర్లు అన్నీ వచ్చేసాయి అన్నమాట, మొత్తం అన్నీ వచ్చేసాయి. ఇంకా నెక్స్ట్ సినిమాకి ఏమొస్తాయని waiting.
అమ్మో,
Ayudha Puja absolutely perfectly done. It was perfect, everything it was perfect.
It was perfect.
Yeah, ఎవరు స్కాట్ అయినా?
కాట్ కాదు, స్కాట్ లాంటి ఇంకో అతను.
స్కాట్ గారు కదా? అదే. ఏ, ఈ స్టెప్ కూడా అసలు brilliant is attitude extraordinary.
attitude అది వేరే రేంజ్ లో.
ఇది what if Chari enters into Red Sea? ఎవడో పింజారి ఎదవా ఇక్కడ కిల్లి ఊసి సచ్చాడు.
ఎర్ర సముద్రం.
ఎర్ర సముద్రం ఎవడరా వాడు?
ఇది నిజంగా క్రియేట్ చేశారా? నువ్వు క్రియేట్ చేసావా?
పుట్టిండు పుట్టిండు కన్నయ్య పుట్టిండు.
అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్.
ఆ- ఆ కోసం వెయిటింగ్.
ఆ, అవును.
ఓకే, అనిరుద్ధు ఇలా దేవరా అని ఇలా టైప్ చేసేసాడు అంటే, ట్వీట్ పెట్టాడంటే ఇంకా ఇనఫ్, సినిమా హిట్.
ఉమ్, అది అది
ఇలా పెట్టాడంటే దానికి అర్థం అదటే.
అది అతను మూడు సార్లు చేసినట్టున్నాడు, మూడు నాలుగు సార్లు చేసినట్టు
ఉమ్, ఆయనది ఒక బిగ్గెస్ట్ రివ్యూ. ఆయన రివ్యూ కోసం బ్యాచ్ వెయిటింగ్ అంట, which I didn't know.
yeah, అవును అవును.
Social మీడియాలో.